కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరం పనిచేయాలని బహదూర్పల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామ స్థాయి సమావేశాన్ని శనివారం నాడు గ్రామంలోని ఓబీసీ దుండిగల్ మున్సిపాలిటీ అధ్యక్షులు కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం నడుస్తున్న బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పరిపాలనకు చరమగీతం పాడాలని, దానికి గాను మన వంతుగా మన నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నుకోబడిన కొలను హనుమంత్ రెడ్డికి హస్తం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని వారన్నారు. ఈ సమావేశంలో గ్రామ స్థాయి కార్యకర్తలు, నాయకులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
శాఖ వారందరికీ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నమస్కారం తెలియజేస్తున్నాను. అది రాత్రి ఒక ఫోన్ చేయగానే అందరూ వచ్చిన సంతోషం. సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి అందరం కలగలుపుగా పార్టీ ఏ రకంగా మనం వార్డుల్లోకి వెళ్ళాలి, రేపు పూర్తి స్థాయిలో ప్రజలను ఏ రకంగా కలుసుకోవాలి, 6 గ్యారెంటీల పథకాలు మనం జనానికి ఏ రకంగా వివరించాలనే దానికోసమే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ అధిష్టానము మరి నియోజకవర్గం నుంచి కొలను హనుమంత్ రెడ్డి గారిని ప్రకటించడంతో మరి ప్రజల్లో ఒక చర్చ మొదలైపోయింది. ఎందుకంటే చాలా సంవత్సరాలు మనకు అధికారం లేక ఇవాళ ఒక మంచి సువర్ణ అవకాశం మనకు వచ్చింది. ఎందుకంటే అధికార పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఈ అవినీతి అంతా ప్రజలకు తెలియజేసే కార్యక్రమం మనం సందర్భంగా వెళ్ళిపోవాలి ప్రజల్లోకి. వాళ్ళు చేస్తున్నటువంటి ఈ అవినీతిని, ఈ కబ్జాలు, పేదలకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందరూ ఇంతవరకు కూడా కానీ పేరుకు మాత్రమే డబ్బా, ప్రజలకు అందింది ఏమీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరం కష్టపడి మనకు అధికారం లేక చాలా రోజుల కార్యకర్తలు ఉన్నా లేకున్నా అదే రకంగా పార్టీని పట్టుకొని చాలా మంది సీనియర్ నాయకులు, పెద్దలు ఇక్కడ ఎక్స్ సర్పంచులు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు. మనకి ఎలాంటి మనస్పర్ధాలు లేకుండా మనకి ఏమైనా చిన్న చిన్నవి ఉంటే మనమే కుటుంబ సభ్యులం, మనకి ఇదే కుటుంబం కాబట్టి ఏదైనా మేము తప్పు చేసినా పిలిచి మీరు తప్పు అని చెప్పి ఆ రకంగా మనం కలుపుకొని మనకి ఎలాంటి కల్మషాలు లేకుండా పార్టీని ప్రజలకు తీసుకెళ్దాం. ఖచ్చితంగా మనకు అధిష్టానం ఇచ్చిన అభ్యర్థిని హనుమంత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను.